అందరికీ నమస్కారం అండి. నా పేరు శివకుమార్. శ్రీ వారాహి డ్రై ఫ్రూట్స్ సార్ కాంప్లెక్స్లోని తిరుమల నగర్ కాలనీలో ఈరోజు నూతనంగా ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ చిలక మధుసూదన్ రెడ్డి గారు, ఉడా కాలనీ ప్రెసిడెంట్ ఆనందరాజు గారు, వనస్థలిపురం డివిజన్ అధ్యక్షుడు అన్న గారు, వివిధ వివిధ నాయకులు పాల్గొనడం జరిగింది.
వివిధ నాయకులు.
ముఖ్య అతిథులుగా వచ్చి మా వారాహి డ్రై ఫ్రూట్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మాకు వ్యవసాయ రైతులతోటి డైరెక్ట్ కాజు అయినా, బాదం అయినా, పళ్ళ అన్ని వెరైటీస్ చాలా దొరుకుతున్నాయి. రీజనబుల్ రేట్కి ఇక్కడ చేయడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. డ్రై ఫ్రూట్ లడ్డు అయినా సరే, కాజు అయినా, బాదం అయినా సరే, పిస్తా, అంజీర్, చాలా రకాలు చెప్పుకోవాలంటే ఒక 50-60 ఐటమ్స్ ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ కాలనీ వాళ్ళకు ఏంటంటే హెల్త్, ఇప్పుడు అందరికి కావాల్సింది హెల్త్ గురించి కాబట్టి మెయిన్ డ్రై ఫ్రూట్స్ కోసం నేను ఈ యొక్క కార్యక్రమం చేయాలనుకున్నాను.
ఇప్పుడు
ఆర్డర్స్ ఏమైనా ఉంటాయా? ఆన్లైన్ ఆర్డర్స్ అట్లా ఏమన్నా?
యాక్చువల్గా ఇక్కడ 6-8 కిలోమీటర్స్ లోపు హోమ్ డెలివరీ కూడా చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ తింటారు చాలామంది, ఏజ్డ్ వాళ్ళు కూడా కొంచెం బాగా ప్రిపేర్ చేస్తున్నారు. అందుకు చేయాలని అనుకుంటున్నాను.
డ్రై ఫ్రూట్సే కాకుండా ఇంకా వేరే ఏమున్నాయి? మీరు ఏమేమి అందిస్తారు?
డ్రై ఫ్రూట్స్ కాకుండా ఇంకా చాక్లెట్స్ ఉన్నాయి చిన్నపిల్లలకి.
అంటే లోకల్ చాక్లెట్స్ కావు ఇవి,
Celebrations.
Imported chocolate.
Imported chocolates. ఇప్పుడు ఈ మసాలాలు పెట్టారు, ఆ మసాలాల గురించి 2 నిమిషాలు చెప్పండి. ఈ మసాలాలు ఎట్లా బయట వాటితో కాకుండా మీరు ఎట్లా అందిస్తారు?
యాక్చువల్గా ఇది మసాలాలు అనేది యాక్చువల్గా మనకు 10 టన్స్ నుంచి వస్తుంది రైతుల గురించి.
ఓకే,
యాక్చువల్గా సరుకు లాట్ లాట్ తీసుకొని మేమే సేల్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ చిన్న ఐటమ్స్ కూడా హోమ్ డెలివరీ చేయాలని అనుకుంటున్నాను.
ఇది మొత్తం బిర్యానీ ఐటమ్సా?
బిర్యానీ ఐటమ్స్.
టోటల్ ఐటమ్స్ ఇవి మొత్తం మీ దగ్గర కనిపిస్తాయి. ఓకే, ఈ స్వీట్స్ వచ్చేసి ఐటమ్స్ వచ్చేసి ఇవి ఎట్లా న్యాచురల్గా తయారవుతున్నాయి, మీ దగ్గర ఎట్లా ఉన్నాయి ఏందని చెప్పండి.
యాక్చువల్గా అన్ని డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉన్నాయి, చిక్కీస్ ఉన్నాయి, యాక్చువల్గా షుగర్ ఫ్రీ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. చెప్పుకోవాలంటే యాక్చువల్లీ ఉన్న లడ్స్ కూడా ఒక 20 వెరైటీస్ ఉన్నాయి సార్, చిక్కీస్ కూడా.
ఓకే, దాని యొక్క ప్రైజెస్ ఎలా ఉన్నాయి బయట వాటితో కంపేర్ చేస్తే?
యాక్చువల్గా బయట వాళ్ళు కంపేర్ చేస్తే చాలా తక్కువ సార్. మీరు ఒకసారి వచ్చి విజిట్ కూడా కాండి, చాలా రీజనబుల్గా ఇస్తున్నాను.
ఓకే.
అంటే మీరు ఏమైనా బ్రాంచ్లు ఇదివరకు ఉన్నాయా? ఇది
యాక్చువల్గా బ్రాంచీలు అంటే సార్, వారాహి డ్రై ఫ్రూట్స్ మీద ఏం లేవు. యాక్చువల్గా మా బావకు ఒక 3 బ్రాంచెస్ ఉన్నాయి.
ఇంకా పోలేదా? ఉంది కదా
మా బావ త్రూ మేము ఈ బ్రాంచ్ ఓపెన్ చేసాము.
సార్, ఇంకా ముందు ముందు బ్రాంచీలు పెట్టే ఆలోచన ఉందా?
మంచిగా నడిస్తే పబ్లిక్గా చేయాలనుకుంటున్నాను సార్.
ఓకే, మీరు ఏమైనా పార్సల్ సర్వీసెస్ ఏమైనా చేస్తారా అవుట్ సైడ్ కానీ?
యాక్చువల్గా ఆర్డర్ వస్తే ఎటైనా చేయాలని అనుకుంటున్నాను సార్. ఇక ఆర్డర్ని బట్టి యాక్చువల్గా ఎట్లా ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నా కాబట్టి 8 కిలోమీటర్ ఫ్రీ హోమ్ డెలివరీ. ఎవరైనా సరే కాల్ చేస్తే కాంటాక్ట్ విత్ ఇన్ 5 మినిట్స్లో హోమ్ డెలివరీ చేయాలని అనుకుంటున్నాను
సరే, నూతన ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా మన దగ్గర?
సార్. ఆఫర్స్ అంటే యాక్చువల్గా ఎంఆర్పి కంటే చాలా డిస్కౌంట్ ఇస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఓపెనింగ్ కాబట్టి వాళ్ళు ఎంత డిస్కౌంట్ అడిగితే అంత ఇస్తున్నాను.
ఓకే, ఇలా ఎన్ని రోజులు ఇస్తారు?
యాక్చువల్గా ఒక 1 మంత్ అట్లా అనుకుంటున్నాను సార్.
1 మంత్ లోపు మీకు డిస్కౌంట్ ఇస్తారు.
చాలా డిస్కౌంట్ ఇస్తున్నాను.
సార్, అడ్రస్ చెప్పండి కస్టమర్ రీచ్
ఈ కస్టమర్కి ఇక్కడ రావడానికి అడ్రస్ చెప్పండి.
యాక్చువల్ అడ్రస్ అంటే సార్, మనకు బిఎన్ రెడ్డి దగ్గర సార్ కాంప్లెక్స్ అని ఉంటుంది. కాంప్లెక్స్లో Sripuram, Tirumala Nagar colony, road number 6, via Almasguda రోడ్డుకు ఉంటుంది సార్ కాంప్లెక్స్.
మీ దగ్గర ఆర్డర్స్ కోసం ఫోన్ నెంబర్ ఇవ్వండి.
మా ఆర్డర్ కోసం 9381040681 సార్.
ఓకే.
ఈ నెంబర్ కాల్ చేసి ఎనీ టైం మెసేజ్ చేసినా, వాట్సాప్ కాల్ చేసినా ఏదైనా రెస్పాన్సిబుల్ సార్, 24/7.
ఓకే.